Welcome to New T V Telugu. కొబ్బరి చెట్టు తాటి చెట్టు కుటుంబానికి చెందినది. ఇది ప్రపంచంలోనే అత్యంత ఉపయోగకరమైన చెట్లలో ఒకటి మరియు దీనిని తరచుగా జీవన వృక్షం అని పిలుస్తారు. కొబ్బరిని వేల సంవత్సరాల నుంచి ఆయుర్వేదంలో ఉపయోగిస్తున్నారు. అలాగే కొబ్బరి చెట్టును శ్రీఫలమని, కల్పవృక్షమని కూడా అంటారు. ఎందుకంటే ఇది అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ఆహారం, ఇంధనం, సౌందర్య సాధనాలు, ఔషధం మరియు నిర్మాణ సామాగ్రి వంటి వాటిలో దీనిని ఉపయోగిస్తారు. కొబ్బరి పీచు నుంచి ఇంధనం తయారు చేయవచ్చు. కొబ్బరి చెట్టు యొక్క ప్రతి భాగం ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది. ఆకులు, కాండం కూడా వివిధ అవసరాలకు ఉపయోగపడతాయి. కొబ్బరి పీచును తివాచీలు, చాపలు, తాళ్ళు మొదలైన వాటి తయారీలో ఉపయోగిస్తారు. కొబ్బరి ఆకులు చాపలు, బుట్టలు అల్లడానికి పందిరి ఇంటి పైకప్పుపై వేస్తారు. కొబ్బరి ఇనలను కట్టలు కట్టి చీపురుగా ఉపయోగిస్తారు. కొబ్బరి చెట్టు కాండం కలపగా ఇల్లు కట్టుకోవడంలో, దూలాలు, స్తంభాలు కింద వాడతారు. ఇవి వంతెనలుగా పిల్ల కాలువల మీద ఉపయోగించవచ్చు.